రైతు బాగా గుర్తుపెట్టుకున్నది ఇది ఒకటే అన్న, ఆవు ఈనంగానే మాయపడ్డ తర్వాత
చాలామంది కూడా చూసేవాళ్ళు రేట్లు అడుగుతారు అన్న, ఎట్లా మరి?
రేట్లు అంటే మార్కెట్ కంటే లాస్ట్ ఒక 2-3 మంత్స్ కంటే ఒక 5-6 వేలు తక్కువ ఉన్నాయి.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే జనగాం డిస్టిక్ దగ్గర నుంచి నియర్ 10 కిలోమీటర్ల దూరంలో వడిచర్ల అనే గ్రామంలో ఉన్నాము. ప్రజెంట్ ఇది వచ్చేసి రవి డైరీ ఫామ్. ఇంతకుముందుకు అన్నగారితో చాలా వీడియోస్ కూడా చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఒక 9 ఆవులు అమ్మడానికి ఉన్నాయి. ఒకసారి వాటి డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రజెంట్ వర్షాకాలం కదా, ఏమైనా రేట్లు తగ్గినాయా, మార్కెటింగ్ ఏ విధంగా ఉంది, మరి ఇప్పుడు ఇవి కూడా ఉన్నటువంటి ఆవులు ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉన్నాయి, మరి రేట్లు ఎంత చెప్తున్నారు, ఇంకా మరిన్ని విషయాలు కూడా మన అన్నం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
సో ప్రజెంట్ వర్షాకాలం ఏమన్నా ఆవుల రేట్లు తగ్గినాయన్న, అసలు ఏ విధంగా ఉంది మార్కెట్?
ప్రజెంట్ అంటే మనకు పాలట తగ్గింది, ఆవుల టైం తగ్గలే అన్న, మార్కెట్ డల్గానే ఉంది. కాకపోతే ఏంటంటే కర్ణాటక ఏరియా, మనం పోయేది కర్ణాటక ఏరియా సైడ్ కాబట్టి అక్కడ రైతులు ఎవరు ఆవులు అమ్మట్లేరు ఫస్ట్.
ఆహా,
ఇప్పుడు వర్షాలు పడి ఫస్ట్ పడుతుంది, గడ్డి పడుతుంది కదా, సేల్ తక్కువ ఉంటాయి.
అవును.
మళ్ళీ ఒకటి క్వాలిటీ కూడా దొరకలేదు. మనం క్వాలిటీ తీసుకొస్తాం కాబట్టి క్వాలిటీకి రేట్ ఎట్లాగా ఉంటుంది.
ఆహా.
సో మన సెలెక్షన్ పరంగా చూసుకుంటే మార్కెట్ కంటే లాస్ట్ ఒక 2-3 మంత్స్ కంటే ఒక 5-6 వేలు తక్కువ ఉన్నాయి. అంటే నచ్చిన కూడా ఏమైనా దొరికిందంటే కొంచెం రేట్ ఎక్కువనే అవుతుంది, మంచి సెలెక్షన్ కూడా ఉంటే.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు రైతులకు ఎలాంటి ఆవులు ప్రిఫరెన్స్ ఇస్తారన్న అసలు?
అయితే హెచ్ఎఫ్ఏ అన్న, హెచ్ఎఫ్లో కూడా second or third, second lactation third lactation. ఒకవేళ రైతు కూడా మనకి తీసుకెళ్తే ఏంటంటే ఫస్ట్ ఇది ఏంటంటే బ్రీడ్ పరంగా చూసుకుంటే ఫస్ట్ ఇది కూడా కొన్ని ఎక్కువ ఇస్తాయి, సెకండ్ థర్డ్ ఇంకా ఎక్కువ ఇస్తాయి తొలి దాన్ని పోల్చుకుంటే. రైతుకి ఏంటంటే అనుభవం తక్కువ ఉండి ఎక్కువ ఉండవు, తొలి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేంటంటే ఇప్పుడు బోన్ డెవలప్మెంట్ ఎక్కువ ఉండదు తొలి వాటికి, లేతాయి కదా, ఈల్డింగ్ ఎట్లా ఈతకి తక్కువనే ఇస్తుంది.
అవును.
నెక్స్ట్ సెకండ్ ఒకవేళ రెండో ఈత థర్డ్ ఈత అయితే రెండో ఈత మీరు ఫస్ట్ ఈత పోల్చుకుని రెండో ఈత పాలు ఎక్కువ ఇస్తుంది, రెండో ఈత పోల్చుకుని థర్డ్ ఈత ఇంకా పాలు ఎక్కువ ఇస్తుంది.
అవును.
మెయింటెనెన్స్ బరాబర్ ఉంటే మన దగ్గర దొడ్లే 10 ఈతల వరకు ఈనుతుంది అన్న దొడ్డు ఆవు, పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ ఉంటే.
అయితే అన్నగారు ఏమంటున్నారంటే మేము ఎక్కువ సెకండ్ థర్డ్కు ప్రిఫరెన్స్ ఇస్తాం, ఎందుకంటే రైతు ఒకవేళ తీసుకున్నా కూడా నష్టపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం మాయపడకపోవడం కానీ హెల్త్ పరంగా ఏమైనా కండిషన్లు వచ్చినా కూడా కొంచెం ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తాయి కాబట్టి అలా విధంగా నష్టపోకుండా మేమైతే సెకండ్ థర్డ్కు మంచి ప్రియారిటీ ఇస్తాము. కండిషన్ పరంగా తట్టుకునే ఆవులను కూడా మేము సెలెక్ట్ చేస్తామని అన్నగారు చెప్తున్నారు. సో అన్న ప్రజెంట్ ఇప్పుడు ఆవులు ఎన్ని ఉన్నాయి అన్న ప్రజెంట్ అమ్మడానికి?
ప్రజెంట్ 9 ఉన్నాయన్న,
9 ఉన్నాయి. ఈ రోజే వచ్చినాయి అన్న లోడ్?
ఈరోజు మార్నింగ్ వచ్చి.
ప్రజెంట్ మరి రేట్లు ఎట్లా ఉన్నాయి?
మొన్నటితో పోల్చుకుంటే తక్కువనే ఉన్నాయి కొంచెం. అంటే ఇప్పుడు పాలెట్ తగ్గింది కాబట్టి కొంచెం ఆవులకు డిమాండ్ తగ్గింది, అంటే అందరు ఇష్టపడతలేరు. కాకుండా ఇప్పుడు పెద్ద పెద్ద షెడ్యూల్లో ఏంటంటే వాళ్ళు రొటేషన్, వాళ్ళకి జీతగాడు, వాళ్ళకి చిట్టీలు ఈఎంఐలు అవి ఇవి ఉంటాయి కన్నా, ఆ రొటేషన్ తప్పనిసరి ఎంత పడ్డా సరే గుంజుకోవాలి. కానీ ఒకటి తక్కువ అయినప్పుడు ఇంకో రెండో మూడు యాడ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బయటతో పోల్చుకుంటే తప్పనిసరి వాళ్ళు మూవ్ అవుతున్నారు.
అవును.
చిన్న రైతులు తప్పితేనే ఎవరన్నా ఇప్పుడు ఒకరి రెండు కొనే రైతులు మాత్రమే వెనకకు ముందుకు ఆలోచిస్తారు.
ఓకే అన్న, ఇప్పుడు పోయిన వారం చూసుకుంటే ఈ వారానికి ఏమన్నా రేట్లు తగ్గినాయి అన్న మరి మీ ఫామ్లో?
పెరిగినాయి అన్న మార్కెట్లో, మళ్ళీ అక్కడే పెరిగినాయి. అంటే మన దగ్గర తక్కువనే ఉందిలే, మన దగ్గర గిరాకీ లేదు ఇప్పుడు ప్రజెంట్. కర్ణాటక ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడి రైతులు ఎవరు ఆవులు అమ్మరు, పసక పడుతుంది, గడ్డి పడుతుంది కన్నా వాళ్ళే కొనుక్కుంటారు వాళ్ళు ఎక్కువ మార్కెట్కి వచ్చి. మళ్ళీ ఇంకోటి క్వాలిటీ అప్పటి పరంగా ఇప్పుడు మంచి క్వాలిటీ దొరుకుతలేవు అప్పటిలాగా, అప్పుడు అందుకే ఇప్పుడు దొరుకుతలేవు మనకు ఆవులు.
ఎప్పుడైనా హెచ్ఎఫ్లో క్రాస్ బ్రీడ్ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయన్న?
ఒక్కటి ఉందన్న, హోలిస్టన్ ప్లస్ జెర్సీ ఉంది, లాస్ట్ వన్.
లాస్ట్ వన్ ఒకసారి దాంతోనే మనం ఒకసారి పూర్తిగా డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో మీరు చూసుకోవచ్చు ఒకసారి.
ఇది ప్యూర్ హోలిస్టన్ జెర్సీ మిక్స్ అయిందన్న ఇందులో.
సో
ఇది రెండో అయితే ఇప్పుడు ఏంటంటే తొలికే 10-10 ఇచ్చింది, ఇప్పుడు ఈజీగా 12 వరకు ఉండొచ్చు టైంకి.
ఇది ఎన్ని అవుతా అన్న?
రెండో అయితే ప్రజెంట్.
సో రెండో ఈత అంటున్నాను. కాకుండా ప్రజెంట్ బయట మొత్తం వర్షం పడి బురద బురద ఉంది కాబట్టి దీన్ని ఇట్లా మీకు ఫామ్లో చూపిస్తున్నాను మిత్రమా. సో ఇవి అన్న?
ఇది మూడో ఈత అవన్న. ఇది 20 నుండి 25 లీటర్ పాలు పిండొచ్చు అన్న.
20 నుంచి 25 వరకు పిండొచ్చు అంట,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇన్పుట్ని బట్టి అవుట్పుట్ వస్తుంది, మెయింటెనెన్స్ బట్టి.
మెయింటెనెన్స్ బట్టి.
నార్మల్గా అయితే నార్మల్ 2 కిలో 3 కిలో దాని వేసుకుంటే పచ్చిగడ్డ వేసుకుంటే 8-8 ఈజీగా అవుతుంది. లేదు కొంచెం దాన్ని ఎక్కువ పెట్టుకొని మంచిగా పెట్టుకుంటే పాలు పిండుతుంది.
ఇప్పుడు కామన్గా మీరు తీసుకొస్తున్నారు అన్న, అక్కడ నుంచి తీసుకొచ్చినప్పుడు మీరు ఈడికి వచ్చినాక ఎట్లాంటి దానా ఇస్తున్నారు అన్న మీ ఫామ్లో?
మనం పల్లి చెక్క, పత్తి చెక్క అన్న, గోధుమ పొట్టు, శనగ పొట్టు.
ఆహా. ఇప్పుడు చాలా వరకు ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే అన్న, ఇప్పుడు ఆవులు తీసుకొస్తాం కదా, తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఎవరైనా I means customer ఎవరైనా తీసుకోపోయినప్పుడు కూడా ఆవు ఫీవర్ వచ్చి కొంచెం ఇబ్బందికరమైన ఫేస్ చేస్తున్నాం అంటారు. మీరు ఎట్లా ఒక ఆవుకు జ్వరం వచ్చిందా లేదా అని ఎట్లా అబ్జర్వ్ చేస్తారన్న మీరు?
అన్న ఇప్పుడు ఆవు అన్న ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వల్ల ఏంటంటే కొంచెం టైర్డ్ అవుతాయి ఆవులు. జ్వరం వచ్చిందంటే మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు చెవి పట్టుకున్న హీట్ వస్తుంది కొంచెం, నెవర్ అయ్యేది ఆవు. ఈ ముక్కు ముందు చెమటలు కూడా ఉండవు, ఈ ముక్కు పైన సొల్లు గారుస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకా మనకి ప్రాక్టికల్ చూసుకుందాం అనుకుంటే మనం థర్మోమీటర్ చూసుకోవచ్చు.
ఆహా.
101, 102 నార్మల్గా ఉంటుంది. ఈ 103, 104 అంటే ఫీవర్ ఉన్నట్టు తప్పనిసరి అయితే చూసుకోవాలి.
అవునవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫీవర్ పక్కా ఉందనిపిస్తే మాత్రం మనం దాన పెట్టే టైంకి అది దాన గుంజుకోకపోవడము, యాక్టివ్ ఉండకపోవడము, తినకపోవడము, డల్గా ఉండడం. ఇప్పుడు గడ్డి మేస్తలేదు కన్నా ఇప్పుడు ఆల్రెడీ టైర్డ్ అయి ఉన్నాయి, మార్నింగ్ వచ్చినాయి లోడు.
అవునవును.
ఫస్ట్ వీక్ రెస్ట్ కావాలి, ఒక 1 day full day rest ఉంటే రేపు ఉంటే యాక్టివ్గా ఉంటుంది, ఫుల్ యాక్టివ్గా ఉంటుంది గొడ్డిది.
1 day.
ఇప్పుడు 650 కిలోమీటర్స్ నాన్ స్టాప్ పడుకోకుండా వచ్చినాయి కన్నా, నిలబడే వచ్చినాయి కదా.
అవునవును.
ఇప్పటికో 10 మంది కస్టమర్లు వచ్చిపోయారు మనకు ఆల్రెడీ. ఎవరు వచ్చి వాటిని లేపుతూనే ఉండి పడుకొని ఇవ్వాలి.
అవునవును.
వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో రిలాక్స్గా పడుకుంటే ఫస్ట్ ఫుడ్ తీసుకుంటే లే. కర్ణాటక ఏంటంటే రఫ్ అండ్ టఫ్ ఉంటాయి, వరిగడ్డే బాగా తీసుకుంటాయి పచ్చికంటే.
సో అన్నగారు ఏమంటున్నారంటే ఇప్పుడు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయి వస్తే మళ్ళీ ఇక్కడ కూడా రైతులు ఎవరైనా తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే కాబట్టి కొంచెము ఎనర్జీ విధంగా లాస్ అయితే అలాగే కొంచెం ఫీవర్ కూడా వస్తాయి కాబట్టి రైతులు చూసుకోవాలని అన్నగారు కూడా మనకు జాగ్రత్తలు తెలియజేస్తున్నారు మిత్రమా. సో ఒకసారి ఇంకో ఈ ఆవు గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఈ ఆవు గురించి చెప్పండి అన్న. ఇది 4 పళ్ళ దూడ అంట, తొలి ఈత ఇంత ఇప్పుడు.
ఇది దూడ 4 పళ్ళదే తొలిత.
ఎన్ని లీటర్ వరకు పాలిచ్చే అవకాశం ఉందన్న?
14 నుండి 18 వరకు విండొచ్చు రోజుకు.
ఆహా.
7 నుండి 10 వరకు పూటకు యావరేజ్.
ఒకసారి పళ్ళు చూద్దాం ఒకసారి. అన్న తొలిత అంటుండు. ఓకే ఓకే. ఓహో.
దూడ 6 పళ్ళు అదే అన్న.
ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
ఇది 10 నుండి 12 వరకు వినొచ్చు టైం.
ఇప్పుడు ఏమన్నా పాలు ఇచ్చేటివి ఉన్నాయా అని సుడితోనే ఉన్నాయా అన్న?
అవి ఇన్నే అన్న రెండు.
రెండు ఇన్నాయా? ఎప్పుడు ఇన్నాయా అన్నది?
అది బండిలో ఈనింది.
ఆహా.
అది మొన్న సాటర్డే నైట్ ఈనింది.
ఇప్పుడు ఒకవేళ అది I means నిన్ననే ఈనింది కాబట్టి మరి పాలు ఎట్లా అన్న, రైతులు ఇక్కడికి వచ్చి చూసుకొని వెళ్ళొచ్చా?
ఈనినవే తప్పని చూసుకోవచ్చు అన్న. కాకపోతే జున్ను పాలు కాబట్టి మనకి ఇప్పుడు ఏం చెప్పలేము దీని పాలు. సపోజ్ ఇప్పుడు 8 ఇచ్చింది అనుకో టైంకి, అంటే 14 వరకు విండొచ్చు. 8 నుండి 14 వరకు టైంకి విండొచ్చు. ఇప్పుడు ముర్రు కట్టే ముర్రు పాలే కదా, జర్నీలో మనం తీసినాం కదా, అంటే
అవునవును. సో కొంచెం టైం పడుతుంది అని చెప్తున్నారు. ఒక వారం నుంచి 15 రోజుల కవర్ అవుతాయి అని చెప్తున్నారు అన్న.
ఒళ్ళారినాకనే పాలు పడతాయి అన్న.
అవునవును.
కాకుంటే బ్రీడ్ ఉంటుంది కాబట్టి తప్పనిసరి ఇస్తుంది. 10 to 13 వరకు విండొచ్చు టైం. దూడ కూడా ఆడేది, మంచి బ్రీడ్ ఉంది.
ఎన్నో లాక్టేషన్ అన్న?
థర్డ్ అన్న ఇప్పుడు.
Third lactation. So ఇది పక్కనే అన్న ఈ ఆవు?
ఇది కొంచెం పెద్ద అన్న.
ఆహా.
ఇక మనకు సెలక్షన్ వరకు చూసుకుంటే ఇది చూపిస్తాను చూడండి. మనకు త్రిభుజ ఆకారం ఉండాలి ఎప్పుడైనా గొడ్డు. అక్కడ వచ్చేసి వెడల్పు ఉండాలి, ఇక్కడ సన్న మెడ సన్నగా వచ్చేసి ఉండాలి. ఇట్లా మెడ సన్నగా వచ్చి ఇట్లా ఉండాలి. ఈ స్పాచెస్ ఉండాలి, బ్లాక్ స్పాచెస్. ఇది బ్రీడు. ఈ స్పాచెస్ పాలు ఎక్కిస్తాయి. మళ్ళీ మీరు అబ్జర్వ్ చేసుకుంటే నల్ల రొమ్ము ఉంటుంది అన్న. రొమ్ము విధంగా చూసుకుంటే పొదుగు మొత్తం వైట్ ఉండి రొమ్ము నల్లగా ఉంది.
ఓకే.
మళ్ళీ చూడండి ఏ పాటుకు ఆ పాటు ఉంటుంది, ఏ పొదుగుకు ఆ పొదుగు ఉంటుంది. ఇక మధ్యలో మీకు సర్కిల్ అవుపిస్తుందా. మళ్ళీ నరాలు కూడా చూడండి, మంచి మిల్క్ లైన్ ఉంటాయి చూడండి. పర్ఫెక్ట్ సెలక్షన్ ఇది.
ఎన్ని లీటర్ వరకు ఇస్తా అన్న ఇది పాలు?
ఇది వాడు 35 చెప్పిన కానీ మనం 30 పిండుతుంది అన్న ఈజీగా.
ఆహా.
మంచిది, సూపర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే ఓకే. ఆవులు కర్ణాటక చింతామణి నుంచి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అన్న. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు నన్ను దూడలు అడిగారు అన్న. ఇప్పుడు చాలా వరకు కొంతమంది రైతులు ఎట్లా అంటే పాల రేట్లు బాగా తగ్గించడం వల్ల కొంచెం బాగా బడన్ బాగా పడుతుంది, కొన్ని దూడలు తీసుకొని వచ్చి పెంచుకుందామని ఆలోచన చేస్తున్నారు. అంటే దూడలకు బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మరి ఎక్కడ మీ దగ్గర దూడలు ఏమైనా అవైలబుల్ ఉంటాయా, మీరేమంటారు?
మనకి ఎప్పుడో ఒకటి దొరుకుతుంది అన్న. అక్కడ ఏంటంటే కర్ణాటక రేట్లు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే వ్యవసాయం అంటే ఏముండదు. అంటే మనం పోయే ఏరియా సరౌండింగ్లో మాత్రం అగ్రికల్చర్ అనేది తక్కువ. వాళ్ళకి ఏంటంటే ఒక పర్సన్ ఒక చిన్నపాటి రైతైనా ఓ 3-4 దూడలు చదువుకుంటారు.
ఆహా.
చదువుకొని సేమ్ ఇప్పుడు ఇట్లా ఇది తొలిదన్న వాడు దూడని తీసుకుపోయి పాలు పెట్టి ఒక తరిపావని తీసుకుంటారు.
అవును.
పాలు ఎక్కువ ఇచ్చావని తీసుకొని ఆ ఆవు పేరు మీద 3 దూడలు చేస్తారు. సేమ్ మన అట్లా మన జాతర చూడండి ఒకటి బ్రీడ్ దానిలాగా అట్లా జాతి మళ్ళీ వాళ్ళు కట్టి ఇట్లా రెడీ అయినాక అమ్ముకుంటారు.
అవునవును. అవును.
వాళ్ళకి ఇన్కమ్ ఇదే ఇక, వాళ్ళకి వేరే ఏముండదు, ఇంకో సోర్స్ ఏమి ఉండదు.
అవును.
అక్కడ కూలికి పోవడు అట్లా ఏమి ఉండదు.
సో ఎట్లా ఎవరికైనా కావాలంటే ఎట్లా అన్న మరి మీరు స్వయంగా ఇప్పించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
మనతో అక్కడికి వస్తే ఇప్పిద్దామన్న. అంటే వాళ్ళ సెలవు 100 100 150 వరకు వస్తాయి కన్నా, వాళ్ళకి వెళ్ళి సెలక్షన్ అయిన వాళ్ళు తీసుకు నచ్చింది తీసుకోవచ్చు. మంచి మంచి బ్రీడ్లు వస్తాయి.
చాలా మంది కూడా చూసేవాళ్ళు రేట్లు అడుగుతారు అన్న, ఎట్లా మరి?
మనం ఏంటంటే రేట్లు అంటే ఇప్పుడు 1,00,000 నుండి 1,50,000 55 వరకు ఉన్నాయి అన్న. అది కూడా క్వాలిటీ మీద డిపెండ్ అయి ఉంది. ఓ దానికి ఓ రేటు ఉంది. ఆ హోలిస్టర్ చూసినాను బ్లాక్ది, అది ఒకటి 15కి అవుతుంది. అది 20 పైన పాలు పిండుతుంది, 20 నుండి 25 దాకా పాలు పిండుతుంది. మనం 20 అయితే పక్కా చెప్పుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు కమ్సే కమ్ ఆ సెకండ్ ఉంది, అది కూడా 8 to 12 13 వరకు పిండుతుంది పాలు. అది 130కి అవుతుంది. అంటే అన్నీ ఒకటే రేటు ఉంటాయి అన్న. ఇప్పుడు ఇది దూడ, ఇది కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది టాపు, ఇది రేట్ ఎక్కువ ఉంటుంది, అది కొంచెం తక్కువ ఉంటుంది, అది ఎక్కువ ఉంటుంది, అది ఇంకా ఎక్కువ ఉంటుంది. అట్లా మనం ఏంటంటే ఒక అంటే ఇప్పుడు నేను ఓపెన్ చెప్పేది ఏంటంటే మనం దూరం పోయేది మాత్రం మన ఏదో సమాజ సేవ చేయడానికి అయితే కాదు.
అంటే అవును.
నేను ప్రాఫిట్ కోసం చేసుకున్నాను. గొడ్డు నాకు 3 5,000 5,000 రాదని తప్పనిసరి ఇవ్వను నన్ను. నేను చూసుకొని చెప్పడమే. మీరు పోయినా అదే రేట్లు అవుతాయి, కాకుండా మీకంటే నాకు దగ్గర తక్కువ దొరుకుతుండొచ్చు, మేము రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి.
సో అన్నగారు అంటే ఏమంటున్నారంటే నేను పెద్దగా ఇలా ఏమో ఆశపడట్లేదు, ఎంతో కొంత మన మార్జిన్ ఎంతో కొంత చూసుకొని అవి ఇవ్వడం జరుగుతుంది అంతే తప్ప, కాకుండా బ్రీడ్ పరంగా అన్ని విధాలా మేము మంచిగా సెలెక్షన్ చేసి తీసుకొస్తాం కాబట్టి ఎంతో కొంత మార్జిన్ చూసుకొని ఇవ్వడం జరుగుతుంది. అందుకని పెద్ద మొత్తంలో మనం ఏం రేట్లు ఆశపడట్లేదని అన్నగారు ఈ విషయంలో మనకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా.
ఇది ఈనింది అన్న దూడ, నైట్ 3 గంటలకి ఈనింది.
ఇది ఈనిందన్న?
ఆడి దూడనే, మంచి బ్రీడ్ ఉంది.
ఆహా. ఈ జున్ను పాలు ఎన్ని తీసిరా అన్న మరి?
మనం పొద్దున 8 వరకు పిండి ఆపేసినాం మనం, మొత్తం పిండేలే కాలుష్యం డౌన్ అవుతుంది.
ఆహా.
రైతు బాగా గుర్తుపెట్టుకున్నది ఇది ఒకటే అన్న, ఆవు ఈనంగానే మాయపడ్డ తర్వాత తప్పనిసరి మొత్తం పాలు తీసేది. తెలియక ఏంటంటే మొత్తం తీసేది ఏంటంటే కాలుష్యం డౌన్ అయిపోద్ది ఆవుకు. ఇది ఒక 2-3 మంత్స్ స్టోర్ ఉంటుంది అన్న పాలు. మన ఇప్పుడు బాడీ నుండి బ్లడ్ తీసినట్టే ఎగ్దమ్ తీయొద్దు అట్లా. మళ్ళీ ఇంకోటి మాయి పడకపోని కొన్ని కారణాలు ఉంటాయి అన్న. మనం మాయి పడాలంటే ఫస్ట్ దూడని ఫ్రీగా వదిలిపెట్టాలి. ఇది ఫ్రీగా ఎందుకు వదిలిపెట్టాలంటే అది చీకుతా అంటే హార్మోన్స్ విడుదలై కొంచెం మాయి జారిపోతూ ఉంటుంది.
ఓకే.
మన దూడ జీక పెట్టరు ఫస్ట్. దూడ జీక నో ప్రాబ్లం, దాని కడుపు చీక తర్వాత చీకుతుంది. జున్ను పాలే మళ్ళీ ఎక్కువ, నార్మల్ పాల కంటే వీటిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అన్న. దూడ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. ఈయన హాఫ్ అన్ అవర్ లోపు తప్పనిసరి దూడకు రొమ్ము చీక పెట్టాలి.
ఇప్పుడు ఇది ఎన్ని లీటర్ల వరకు ఇచ్చే అవకాశం ఉందన్న మరి రైతుకి పర్ డే?
మనకైతే 25 చెప్పిండన్న, 20 అయితే ఈజీ క్రాస్ చేస్తాను. 20 నుండి 22 వరకు విండొచ్చు. కొంచెం అడ్డలైన్ ఉంటాయి.
సో అన్నగారు ఏమంటున్నారంటే ప్రజెంట్ మీరు స్వయంగా వచ్చి కూడా 1కి 2 సార్లు కూడా మిల్క్ చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఉండడానికి కూడా వేరే దూరం నుంచి వచ్చినా కూడా ఉండడానికి కూడా రూమ్ అవైలబిలిటీ ఉందని చెప్తున్నారు. ఆంధ్ర తెలంగాణ అయినా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తామని అన్నగారు మనకు తెలియజేస్తున్నారు.
మనం వైజాగ్ వరకు పంపించినాం అన్న.
వైజాగ్ వరకు పంపించిన.
ఆ పర్సన్ ఎంతవరకు రాలే పాపం మదరు, ఇప్పటికో 30 ఏళ్ళు ఉన్నాడు.
ఆహా.
సో ఇప్పుడు చాలామంది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కూడా అడుగుతారన్న. మామూలుగా ఇప్పుడు జనగాం ఉంది, ఈ జనగాం నుంచి ఒక హైదరాబాద్ పోవాలంటే మ్యాక్సిమం ఎంతవరకు ఛార్జ్ చేసే అవకాశం ఉందన్న?
అంటే వాళ్ళ షెడ్ని బట్టి అండి. ఇప్పుడు కొంచెం దూరం ఉందనుకో కిలోమీటర్ బేస్ చేసుకున్నా మనదేం వెహికల్ వేరే వాళ్ళే ఉంటాయి, వాళ్ళు ఇంత చూసి డీజిల్ కొని ఎంత మిగులుతుందని చూసుకొని నాకు తెలిసిన వరకు 35,000 to 5,000 వరకు తీసుకుంటుండొచ్చు హైదరాబాద్ వరకు అయితే. ఇప్పుడు ఇది ఇంత 2 అవుతుంది అన్న, సైజు ఉంటుంది, మంచి అడ్రస్ సెలెక్షన్ ఉంటుంది, సూపర్ అడ్రస్ ఉంటుంది. ఇది 20 లీటర్ పిండింది పోయిన దగ్గర, ఇప్పుడు ఇంకెక్కువ ఇస్తే 28 వరకు విండొచ్చు, 28 వరకు విండొచ్చు.
ఆహా. 25 వరకు, 20.
25 పోయినసారి విండింది అన్న, 28 వరకు విండొచ్చు.
సో 28 లీటర్ల వరకు పిండొచ్చు అని అన్నగారు మనకు తెలియజేస్తున్నారు.
నీరు ఆడింది కొంచెం, మీకు రొమ్ము క్లారిటీ కాపీ.
ఇంక ఇది ఎన్ని రోజులు టైం ఉందన్న ఇది డెలివరీకి?
ఇది వారం ఆగుతుంది అన్న.
వారం అవుతుందా? ఈ అవన్న ఇది?
ఇది దూడ అన్న, 6 పళ్ళది, శనివారం నైట్ అయింది.
ఓకే.
ప్రజెంట్ 16 అవుతున్నాయి పాలు, 20 క్రాస్ అవుతుంది.
ఆహా. ఇప్పుడు ప్రజెంట్ జున్ను పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
16 అవుతున్నాయి అన్న.
16 పర్ డే.
మంచి సైజు ఉంటుంది, దూడ మొగది.
ఏదన్నా మేలు అట్లా వస్తుందా? సో దీనికి ఆఫ్ వచ్చేసి మేల్ అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 16 లీటర్ల వరకు మేము జున్ను పాలు తీస్తున్నాం అని చెప్తున్నారు. అది ఇంకా I means ఇంకా వారం 2 వారాలు అయితే ఇక పాలు కూడా పెరిగే అవకాశం ఉందని.
మ్యాక్సిమం మా మైలంతా సాఫ్ అయినాక పాలు అవుతాయి అన్న. ఇంకోటి మనం కూడా రైతులు చెప్పుకోవాలన్న, ఎందుకంటే ఇప్పుడు దూడ తెలియక ఏంటంటే ఈనినాక తప్పనిసరి ఎక్సెప్ట్ ఇవ్వాలన్న ఇంజక్షన్ ఒకటి. ఎక్సెప్ట్ ఏమన్నా గర్భసంచిలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, మాయ ఆగిపోయినా, మాయ తెగిపోయినా ఏమైనా ఉన్నా కూడా మొత్తం ఇన్ఫెక్షన్ అంతా పోతుంది. 2 ఎగ్జావర్ దాయించుకోవాలి 1 వీక్ లోపు డెలివరీ అయినాక.
సో మీకు ఏదన్నా ఆవు ఎట్లన్నా దాని కండిషన్ పరంగా బాగాలేకున్నా కూడా కానీ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ను సంప్రదించిన తర్వాత మాత్రమే మీరు ఒకసారి యూజ్ చేయాలి మిత్రమా. సో ప్రజెంట్ అయితే ఇక్కడ 9 ఆవులు అవైలబుల్ ఉన్నాయి మిత్రమా. సో ఈ రోజు మార్నింగ్ సోమవారం రోజే లోడ్ వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే అన్నగారి నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఒకసారి ఫోన్ చేసి మీరు ఫస్ట్ ఫామ్ దగ్గరికి రండి. ఫామ్ దగ్గరికి వచ్చి ఆవు యొక్క కండిషన్ ఏ విధంగా ఉంది, దాని అడ్డర్ క్వాలిటీ కానీ, అసలు అది తింటుందా లేదా, ఎట్లా ఉంది, దాని మెయింటెనెన్స్ అంత బాగుందా లేదా అని మీరు ప్రత్యక్షంగా అన్ని విధాలా చూసుకున్న తర్వాత మీరు అన్నతోని మాట్లాడుకోండి. ఇక్కడ ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా అన్నగారికి నెంబర్కి కాల్ చేయండి, లేదా మీరు డైరెక్ట్ ఫామ్కి వచ్చినా కూడా అన్న 24/7 కూడా అవైలబుల్లో ఉంటారు అని మనకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా.